మీరు ప్రొద్దున లేచినప్పటి నుంచి వాడే రకరకాల వస్తువులు ఒక్కసారి గుర్తు చేసుకోండి. లేవగానే వాడే టూత్ బ్రష్, పేస్ట్, స్నానానికి సబ్బు, షాంపూ, వేసుకునే బట్టలు, ఆ తర్వాత తినే ఇడ్లీ, బ్రెడ్, గుడ్డు వంటి ఆహారం, బయటికి వెళ్లే ముందు వేసుకునే చెప్పులు, ఆఫీస్కి వెళ్లే బైకు, బస్సు, ఇవన్నీ ఎవరు తయారు చేస్తారు? ఇట్లా దేశంలోని 140 కోట్ల మందికి ఊహకందని రకరకాల అవసరాలు. ఇంతమంది ప్రజలకు ఏమి కావాలి, ఎన్ని ఉత్పత్తి చేయాలో ఎట్లా తెలుస్తుంది? ఈ $1 మిలియన్ ప్రశ్నకి కమ్యూనిస్టులు, క్యాపిటలిస్టులు పరస్పర విరుద్ధ పరిష్కారాలు చెప్పారు. ముందు కమ్యూనిస్ట్ విధానం చూద్దాం. క్యాపిటలిస్ట్ వ్యవస్థలో కార్మికుడి శ్రమను వ్యాపారస్తుడు దోచుకొని లాభపడతాడన్నారు కార్ల్ మార్క్స్. ఒక చెప్పుల ఫ్యాక్టరీలో జత చెప్పులు చేయడానికి 100 రూపాయలు అవుతుంది అనుకుందాం. ఫ్యాక్టరీ యజమాని ఆ చెప్పులు 150 రూపాయలకు అమ్మి 50 రూపాయల లాభం సంపాదించాడు అనుకుందాం. కమ్యూనిస్టు సిద్ధాంతం ప్రకారం ఆ లాభం చెప్పులు చేసిన కార్మికులకు చెందాలి, యజమానికి కాదు. కాబట్టి కార్మికుల శ్రమను దోపిడీ చేసి ఆ ఫ్యాక్టరీ యజమాని 50 రూపాయలు అప్పనంగా సంపాదించాడనేది కమ్యూనిస్టుల వాదన. కాబట్టి వర్గ పోరాటం చేయాలన్నారు. కార్మికులను దోచుకునే భూస్వాములను, వ్యాపారస్తులను, బూర్జువాలను చంపేస్తే శ్రమ ఫలాలన్నీ కార్మికులకే దక్కుతాయి. అప్పుడు సమాజంలో సమానత్వం సాధించవచ్చు. మావ్, స్టాలిన్, పోల్పాట్ కోటాలు పెట్టి మరీ ప్రజలను చంపేశారు. చైనాలో మావ్ 20 నుంచి 50 లక్షల మందిని వర్గ పోరాటం పేరుతో హతమారిస్తే, సోవియట్ యూనియన్లో స్టాలిన్ 15 నుంచి 30 లక్షల మందిని హతమార్చారు. కంబోడియాలో పోల్పాట్ 2 నుంచి 5 లక్షల మందిని హతమార్చారు. ఇలా ఒక పక్క ఊచకోత కోస్తూ ఇంకొక పక్క కమ్యూనిస్టు ఆర్థికవేత్తలు ప్రజల అవసరాలు తీర్చే ప్రయత్నం ఎట్లా చేశారో ఒకసారి చూద్దాం. సోవియట్ యూనియన్లో గోస్ ప్లాన్ అనే ప్రభుత్వ విభాగంలో మన ఐఏఎస్ అధికారుల వంటి కొందరు తెలివైన వ్యక్తులందరూ కూర్చొని ప్రజల అవసరాలన్నింటినీ క్రోడీకరించి పంచవర్ష ప్రణాళికలు చేసేవారు. మన దేశంలో ప్లానింగ్ కమిషన్, నీతి ఆయోగ్ తరహాలో ప్రభుత్వమే ఫ్యాక్టరీలు నిర్మించి వస్తువులు ఉత్పత్తి చేసి ప్రజలకు పంపిణీ చేసేది. కార్మికుల జీతాలు అధికారులే నిర్ణయించేవారు. ఉత్పత్తి చేసిన వస్తువు ఎంత కమ్మాలి అనేది కూడా ఈ అధికారులే నిర్ణయించేవారు. దీనినే సెంట్రల్ కమాండ్ అండ్ కంట్రోల్ వ్యవస్థ అంటారు. ఈ వ్యవస్థ పూర్తిగా విఫలమయ్యి సోవియట్ యూనియన్ పతనమైంది. సోవియట్ పతనానికి ప్రధాన కారణం ప్రపంచంలో ఏ శక్తి మనిషి భవిష్యత్ అవసరాలన్నింటినీ గుర్తించి క్రోడీకరించలేదు. ఉదాహరణకు మన నీతి ఆయోగ్, ప్లానింగ్ కమిషన్లు మైక్రోసాఫ్ట్, అమెజాన్, యాపిల్, స్విగ్గీ వంటి కంపెనీలను స్థాపించగలవా? ముమ్మాటికి స్థాపించలేవు. ఆర్టీసీనే లాభాల్లో నడపలేని అధికారులు యాపిల్ స్థాపిస్తారా? ప్రభుత్వ ప్లానర్లు ప్రజల అవసరాలు తీర్చలేకపోవడాన్ని ఆస్ట్రియన్ ఆర్థికవేత్త లుడ్విగ్ వాన్ మీసెస్ ఎకనామిక్ క్యాల్కులేషన్ ప్రాబ్లం అన్నారు. కమ్యూనిస్టులు ఈ విషయాన్ని గ్రహించే లోపే చైనాలో 3 నుంచి 4 కోట్ల మంది ఆకలి చావులకు బలయ్యారు. సోవియట్ రష్యాలో 30 నుంచి 50 లక్షల మంది కరువుకి బలయ్యారు. సోవియట్ యూనియన్లో కారు కొనాలంటే 5 నుంచి 15 సంవత్సరాల వెయిటింగ్ పీరియడ్ ఉండేది. అవి కూడా నాణ్యత లేని డొక్కు కార్లు. బ్రెడ్డు, పంచదార, బటర్ కొరకు గంటల తరబడి లైన్లలో నిలబడేవారు ప్రజలు. షేవింగ్ బ్లేడ్ దొరక్క మొండి బ్లేడ్లకు పదును పెట్టుకునేవారు. షేవింగ్ క్రీమ్ దొరక్క ఒంటి సబ్బు వాడేవారు. ఒంటి సబ్బు దొరక్క బట్టల సబ్బుతో స్నానం చేసేవారు. మాంసం అని చెప్పి ఎముకలు అమ్మేవారు. అదే మహాభాగ్యం అనుకుని ఎముకలతో సూప్ చేసుకుని తాగేవాళ్ళు రష్యా పౌరులు. చెప్పులు దొరకడమే మహా కష్టం ఆ రోజుల్లో. కాబట్టి పెద్ద సైజు చెప్పులున్నా కొనేవారు, లేకపోతే అవి కూడా దొరకవనే భయం. ఎక్కడన్నా దుకాణం బయట పెద్ద క్యూ ఉంటే ఏమి అమ్ముతున్నారో తెలియకపోయినా జనాలు వెళ్ళి లైన్లో నిలబడేవాళ్ళు. ఏది దొరికినా మహాభాగ్యమే. ఈ కొరతకు కారణం క్యాల్కులేషన్ ప్రాబ్లం. ప్రజలకు ఏమి అవసరమో కొందరు మేధావులు క్రోడీకరించి ఉత్పత్తి చేయడం అనేది అసంభవమైన పని. సోవియట్ పాలకుడు క్రుశ్చేవ్ 1959లో అమెరికా పర్యటనకు వెళ్ళారు. అక్కడ సరుకులతో కిక్కిరిసిన సూపర్ మార్కెట్ చూసి తనను ఇంప్రెస్ చేయడానికి అమెరికన్లు సృష్టించిన ప్రాపగాండా అనుకున్నాడు. కాదు అని తెలిసిన తర్వాత ప్రజల అవసరాలకు మించి ఉత్పత్తి చేస్తున్నారు అమెరికాలో, క్యాపిటలిజంలో లోపం అన్నాడు. 30 రకాల మాంసాలను చూసి ఇదేమన్నా అత్యంత సంపన్నులు వెళ్లే సూపర్ మార్కెటా అని అడిగాడు. కాదు, సామాన్యుల సూపర్ మార్కెట్ అని చెబితే నమ్మలేకపోయాడు. రష్యా వెళ్ళిన తర్వాత స్టీల్ ఫ్యాక్టరీలు, బ్రిడ్జీలు, డ్యాంలు వంటి మూల పెట్టుబడులు తగ్గించి షాంపూలు, బట్టలు, చెప్పులు, తిండి సామగ్రిల వంటి రీటైల్ ఉత్పత్తుల మీద పెట్టుబడులు పెట్టమని శాసించాడు. అయినా కూడా సోవియట్ యూనియన్లో కరువు పోలేదు, ఆకలి చావులు ఆగలేదు. కారణం క్యాల్కులేషన్ ప్రాబ్లం. ప్రజల అవసరాలను కొందరు మేధావులు కూర్చొని గుర్తించడం అసాధ్యం. 3 దశాబ్దాల తర్వాత 1989లో బోరిస్ యెల్సిన్ ఒక అధికారి హోదాలో అమెరికాకు వచ్చాడు. ఒకరోజు సూపర్ మార్కెట్ చూశాడు. షెల్ఫుల నిండా పొంగి పొర్లుతున్న క్యాన్లు, డబ్బాలు, వస్తువులను చూసి చలించిపోయాడు. వెనక్కి వెళ్ళేటప్పుడు తల పట్టుకొని చాలాసేపు కూర్చుండిపోయాడు. తలెత్తి అయ్యో సోవియట్ ప్రజల్ని ఎంత కష్టపెట్టామో అని వాపోయాడు. అత్యంత ధనిక దేశాన్ని బీద దేశం చేసుకున్నామే అని మదనపడ్డాడు. ఇక ఇప్పుడు ఈ క్యాల్కులేషన్ ప్రాబ్లం క్యాపిటలిజం ఎట్లా పరిష్కరిస్తుందో చూద్దాం. భారతదేశాన్ని 78 ఏళ్లుగా కటిక దారిద్ర్యంలో ఉంచింది సోషలిస్టు భావజాలం. మన దేశం అభివృద్ధి చెందాలంటే క్యాపిటలిజం ఒకటే మార్గం. మీ నగరంలో క్యాపిటలిస్ట్ వ్యవస్థ మీద నాతో చర్చాగోష్ఠికి కింది నెంబర్కి ఫోన్ చేయండి.
క్యాపిటలిజం అంటే అదేదో అర్థం కాని సంక్లిష్ట ఆర్థిక వ్యవస్థ కాదు. ప్రజలు స్వేచ్ఛగా ఎటువంటి అడ్డంకులు లేకుండా వ్యాపార కార్యకలాపాలు నిర్వహించుకోగలిగితే దాన్నే క్యాపిటలిస్ట్ వ్యవస్థ అంటారు, అంతే. మరి ఇంత సింపుల్ వ్యవస్థ అంత క్లిష్టమైన క్యాల్కులేషన్ ప్రాబ్లం, అదే 140 కోట్ల ప్రజల అవసరాలను గుర్తించి ఉత్పత్తి చేసే సమస్యను ఎట్లా పరిష్కరిస్తుంది? ప్రఖ్యాత Austrian economist Ludwig von Mises free మార్కెట్లు ప్రజల అవసరాలు ఎట్లా తీరుస్తాయో వివరించారు. ఈరోజు అమెజాన్ వెబ్సైట్లో 60 కోట్ల ఐటెంలు అమ్మకానికి ఉన్నాయి. మీరు సరిగ్గానే విన్నారు, 60 కోట్లు. ఒక్క భారతదేశంలోనే రోజుకి 60 లక్షల వస్తువులు అమ్ముతుంది అమెజాన్. ఇవి కాక Swiggy, Instamart, Blinkit, Big Basket వంటి ఎన్నో రీటైల్ సంస్థలు అమ్మకాలు చేస్తున్నాయి. నాకు ఈ గణాంకాలు అవసరమా అని విసుక్కోకండి, ఇవి మీతో పంచుకోవడానికి కారణం ఉంది. ఒక్క అమెజాన్లోనే 60 కోట్ల ఐటమ్స్ ఉంటే మనుషుల అవసరాలు గుర్తించి వాళ్లకు కావలసినవి ఉత్పత్తి చేయడం కొద్దిమంది ప్రభుత్వ అధికారులకు ఎంత అసాధ్యమైన పనో ఊహించగలరా? ఇది గుర్తించకే కమ్యూనిస్టులు పప్పులో కాలేశారు. క్యాపిటలిస్ట్ వ్యవస్థలో ప్రజలే రకరకాల వస్తువులు తయారు చేస్తారు. ఆ వస్తువులని ఇతరులకు అమ్మే ప్రయత్నం చేస్తారు. అమ్ముడు పోతే లాభం వస్తుంది. వచ్చిన లాభంతో మరిన్ని వస్తువులు ఉత్పత్తి చేస్తారు. అమ్ముడు పోకపోతే నష్టం వస్తుంది, అంతే, ఆ వస్తువు ఉత్పత్తి ఆగిపోతుంది. ఇక ప్రజలు ప్రతిరోజు తమకు కావలసిన వస్తువులు కొని కోట్లాది ఓట్లు వేస్తారు. ఇదే మార్కెట్ ప్రజాస్వామ్యం. మనం ఎన్నికలలో ఒక నాయకుడికి ఓటు వేసి గెలిపిస్తాం, ఇంకొకరిని ఓడిస్తాం. క్యాపిటలిస్ట్ వ్యవస్థలో మన ప్రతి కొనుగోలు ఒక ఓటు. మనకు ఏమి అవసరం అనే సిగ్నల్ మన కొనుగోలు ద్వారా పంపుతాం. భారతదేశంలో రోజుకి 51 కోట్ల డిజిటల్ లావాదేవీలు జరుగుతున్నాయి. ఇవి కాకుండా క్యాష్ ద్వారా జరిగే అమ్మకాలు అదనం. మనం రోజు జీపే, పేటిఎం, ఆన్లైన్ బ్యాంక్ ద్వారా చేసే 51 కోట్ల డిజిటల్ ట్రాన్సాక్షన్స్ 51 కోట్ల ఓట్లు అని లుడ్విగ్ వాన్ మీసెస్ ప్రతిపాదించారు. రైతులనే తీసుకోండి, పత్తి కన్నా మిర్చి మీద లాభం ఎక్కువ వస్తుంది అనుకుందాం. అంతే, పత్తి పెంపకం తగ్గించి మిర్చి పంట ఎక్కువ వేస్తారు రైతులు. లాభం అనేది ఒక సిగ్నల్. ఈ సిగ్నలింగ్ వ్యవస్థ అన్ని రంగాలలో ఇట్లాగే పనిచేస్తుంది. ఒకప్పుడు నోకియా ప్రపంచంలోనే అత్యధిక ఫోన్లు అమ్మే కంపెనీ. ఈ రోజు వెతికినా కనిపించదు. నా చిన్నప్పుడు Kinetic Honda, Rajdoot, SD, Jawa, Royal Enfield motor cycle ఉండేవి. అన్ని మూతపడ్డాయి. ఎందుకు? ప్రజలు కొనకుండా ఈ వాహనాలు మాకు అవసరం లేదని సిగ్నల్ పంపారు. కాకపోతే ఈ మధ్య రాయల్ ఎన్ఫీల్డ్ బాగా పాపులర్ అయింది. మాకు గతంలో నచ్చలేదు, కానీ ఇప్పుడు నచ్చిందని తమ కొనుగోళ్ల ద్వారా సిగ్నల్స్ పంపుతున్నారు జనాలు. కంపెనీలు లాభాల్లో నడుస్తున్నాయంటే అవి ప్రజల అవసరాలు తీరుస్తున్నట్టు. ఆ లాభాల సిగ్నల్ ఆధారంగానే ఉత్పత్తి పెరుగుతుంది. నష్టం వచ్చే వ్యాపారాలు మూతపడతాయి. ఆ వస్తువు ఉత్పత్తి తగ్గుతుంది.
ఇక రాజకీయ నాయకులు ప్రజలకు సేవ చేస్తాం, గొర్రెలిస్తాం, బర్రెలిస్తాం, చీరలిస్తాం, సారెలిస్తాం, సంక్రాంతికి రంజాన్కి ఉప్పులు పప్పులు ఇస్తాం, సిలిండర్లు ఇస్తాం, ఉచిత బస్సు ఇస్తాం అంటారు. పెళ్లి చేసుకుంటే డబ్బులు, పిల్లల్ని కంటే డబ్బులు, చస్తే డబ్బులు, బ్రతుకుంటే డబ్బులు. ఇవేవి ప్రజల అవసరాలు గుర్తించే లాభ నష్టాల సిగ్నలింగ్ వ్యవస్థ ద్వారా రావు. మన నాయకుల బుర్రలో పుడతాయి. కమ్యూనిస్టు వ్యవస్థలో మేధావులకు ప్రజావసరాలు తెలియక కోట్ల మంది చావుకు ఎట్లా కారకులయ్యారో మన నాయకులకి కూడా తట్టే ఈ చీరల, సారెల, బర్రెల, గొర్రెల ఐడియాలు మనల్ని శాశ్వతంగా బీదరికంలో ఉంచుతున్నాయి. ఈ పథకాల వలన ప్రజలకు అపార నష్టం. ఇవి ఇవ్వటానికి మన నాయకులు వాళ్ళ సొంత డబ్బు వాడరు. ఆ డబ్బులు 5% నుంచి 500% దాకా పన్నులు వేసి ప్రజల దగ్గరే దోచుకుంటారు. వీటి మూలంగా మార్కెట్ వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తం అవుతుంది. ఇటువంటి విధానాలే మన దేశాన్ని బీదరికంలో ఉంచుతున్నాయి. ప్రజలను ప్రభుత్వ జోక్యం మితంగా ఉన్న వాతావరణంలో వ్యాపారం చేసుకొనిస్తే దేశం అనూహ్యంగా అభివృద్ధి చెందుతుంది.